Welcome to idtv, నేను మీ లక్ష్మిని.
idtv మన ఉనికి మన వాణి.
సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రమోషన్ ఈవెంట్లో ప్రముఖ నిర్మాత ఎఫ్డిసి చైర్మన్ dil raju Telangana రాష్ట్రాన్ని అవమానించారని వ్యాఖ్యలు చేశారు. అసలు ఏం మాట్లాడారు? తెలంగాణను క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడిన మాటలేంటి? ఇదంతా తెలంగాణ గవర్నమెంట్ ప్రీమియర్ షోకు అనుమతి ఇవ్వకపోవడం వలన, లేదా టికెట్ రేట్లు తెలంగాణలో పెంచలేదనా? అసలు దిల్ రాజు ఏం మాట్లాడారు? అంతగా తెలంగాణ ప్రజలకు ఎందుకు కోపం వచ్చింది? ఈ విషయాలను తెలుసుకుందాం మన idtvలో. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. కంటెంట్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే దిల్ రాజు తెలంగాణ రాష్ట్రాన్ని అవమానించేలా వ్యాఖ్యలు చేశారని సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. సంక్రాంతికి వస్తున్నాం విక్టరీ వెంకటేష్ నటించిన ఈ సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడారు అని అంటున్నారు. విక్టరీ వెంకటేష్ నటించిన సినిమా సంక్రాంతి కానుకగా థియేటర్లో గ్రాండ్ విడుదల కాబోతుంది. ఈ సినిమాకు అనిల్ రావిపూడి దర్శకత్వం వహించారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పైన దిల్ రాజు శిరీష్ నిర్మించారు. ఈ నేపథ్యంలో ట్రైలర్ ను లాంచ్ చేశారు. మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఈ ఈవెంట్ లో నిజామాబాద్ లో మాట్లాడుతూ ఆయన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల జనాలు సినిమా పైన చూపే ఆసక్తి గురించి కొన్ని షాకింగ్ కామెంట్లు చేశారు. తెలంగాణలో సినిమాలు తక్కువ కాబట్టి జనాల నుంచి రియాక్షన్ కూడా అలానే తక్కువగానే వస్తుంటాయి అని చెప్పేసి మాట్లాడారు. ఏపీకి వెళ్తే సినిమాకు ఒక మంచి వైబ్ ఇస్తారని అన్నారు. నిజామాబాద్ లో కళ్ళు మటన్ జనాలు ఆ రేంజ్ లో ఇష్టపడతారని వ్యాఖ్యలు చేశారు. ఇవన్నీ ఎందుకు మాట్లాడారంటే నిజామాబాద్ లో పెట్టిన తన సినిమా కార్యక్రమంలో జనాల రెస్పాన్స్ పెద్దగా లేదని, తెలంగాణలో సినిమాల కంటే కళ్ళు మటన్ అంటే ఇష్టమని మాట్లాడిన దిల్ రాజు ఆయన మాట్లాడిన ఈ వ్యాఖ్యలపై తెలంగాణ ప్రజలు చాలా ఆగ్రహానికి గురయ్యారు. తెలంగాణను అవమానించారని అభిప్రాయం కూడా వ్యక్తం చేశారు. అంటే తెలంగాణ ప్రజలు కళ్ళు మటన్ కు వైబ్నిస్తారని, ఏపీలో సినిమాకు వైబిస్తారని దిల్ రాజు వ్యాఖ్యలు చేశారు. ప్రజెంట్ గా ఈ కామెంట్స్ అయితే సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది. ఇక దిల్ రాజు తాజా వ్యాఖ్యలతో తెలంగాణ ప్రజలు తినడానికి తాగడానికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తారనే వేదిక మీద చెప్పిన దిల్ రాజు తెలంగాణను అవమానించారని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏ సినిమానైనా తెలుగు ప్రజలందరూ అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాల ప్రజలు ఆదరిస్తేనే, అందరూ చూస్తేనే ఈ సినిమా సక్సెస్ అవుతుంది. అటువంటిది తెలంగాణ వాళ్ళకి కళ్ళు మటనువే ప్రాధాన్యత ఇస్తారని చెప్పడం తెలంగాణ కల్చర్ను అవమానించడమేనని ఇంకొందరు దిల్ రాజు వ్యాఖ్యలపై వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మరి దీనిపైన మీ కామెంట్స్ ఏంటో మాతో షేర్ చేసుకోండి. idtvని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.